హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మనము సింపుల్గా ఈజీగా క్యాప్సికమ్ అండ్ ఆలు వేసి కర్రీ చేస్తామండి. కర్రీ అంటే వాటర్ వేయకుండా అండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర ఆవాలు వేస్తానండి కొద్దిగా. అలాగే ఈ క్యాప్సికమ్ ఏంటంటే మసాలా కాకుండా ఇలా కర్రీలాగా చేసుకొని తింటే అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. రొటీన్గా కొంతమంది అయితే క్యాప్సికమ్ తినరు, కానీ ఇలా ఈ విధంగా చేసుకొని తింటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తింటారు మీరే. ఈ విధంగా జీలకర్ర ఆవాలు వేసాను. అవి కొంచెం చిటపట్లు ఆడంగానే ఇప్పుడు ఇందులో మనం ఒక ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, చిన్నవైతే రెండు, ఒక ఉల్లిపాయ వేసాను. అలాగే క్యాప్సికమ్ని కూడా చిన్న ముక్కలు కోసానండి నేను. క్యాప్సికమ్ని అలాగే ఆలుగడ్డని బంగాళదుంపని కూడా చిన్న ముక్కలుగా కట్ చేశానండి. చూడండి, ఇప్పుడు క్యాప్సికమ్ కూడా బంగాళదుంప కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే తొందరగా మనకి ఇది ఆయిల్లోనే మగ్గిపోతుందండి మొత్తం కర్రీ అంతా. అసలు వాటర్ అనేది ఇంత డ్రాప్ కూడా వేయను నేను అసలుకి. బాగుంటుంది ఇది చపాతీలో కానీ రైస్లో కానీ తింటే సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఈ విధంగా ఇప్పుడు మనం వీటిని అంతా మిక్స్ చేస్తున్నాము. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది ఇందులో. ఇందులో కొంచెం సాల్ట్ సాల్ట్ తగినంత వేస్తున్నాను. అలాగే పసుపు పసుపు కూడా ఇప్పుడే వేస్తానండి. ఆయిల్ వేస్తే ఏంటంటే మనకి ఆనియన్స్ అనేవి తొందరగా బ్రౌన్ అవుతాయి, అందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. పసుపు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. వేసి చిన్న మంటలోనే చేయాలండి కర్రీ అంతా, ఎందుకంటే పెద్ద మంట పెడితే మాడిపోతుంది, అప్పుడు కర్రీ టేస్ట్ ఉండదు మనకి. సిమ్లోనే పెట్టి చేయాలి అసలు ఎప్పుడైనా సరే కర్రీ. చూడండి, ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసాను. నాన్ స్టిక్ ప్యాన్ అసలు అంటుకోదు, మంచి నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాను నేను. ఈ విధంగా కలిపేసి కొద్దిసేపు అలానే ఉంచేస్తున్నానండి. కొద్దిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఇప్పుడు ఇందులో మనము కరివేపాకు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది హోమ్ మేడే అండి. ఈ మధ్య చూపిస్తున్నారు కదా, బయట చాలా కల్తీ ఉంటున్నాయండి. ఇంట్లో చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది, ప్లస్ హైజీనిక్గా మనం చేసుకుంటాం కాబట్టి బాగుంటుందండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. వీడియోస్ ఈ మధ్య చాలా పోస్ట్ చేయట్లేదండి, ఇప్పుడు కంటిన్యూగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇందులో టమాటో అండి, పెద్ద సైజ్ టమాటో ఒకటి కట్ చేశానండి. కట్ చేసి టమాటోని కూడా ఇందులోనే వేసేస్తున్నాను. సమ టమాటా కూడా అన్నీ ఈవెన్ ఒకటే సైజులో కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకు తొందరగా ఉడికిపోతాయి. ఓ లావుగా సన్నగా అలా కట్ చేస్తే ఉడకడం కూడా మనకి ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైనా కానీ సన్నగా తరిగినాం అనుకోండి తొందరగా ఉడికిపోతుంది మనకి టమాటో కానీ. ఈ క్యాప్సికమ్ అయితే ఫాస్ట్గా ఉడికిపోతుంది, బంగాళదుంప కూడా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు వీటిని కలిపి మనము కొద్దిసేపు మనం ఇందులో కారం కూడా యాడ్ చేసేస్తున్నాను. కారం కొద్దిగా వేస్తున్నాను. బంగాళదుంప అండ్ టమాటో స్వీట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను.
చూడండి, ఈ విధంగా కారం యాడ్ చేసుకొని కలుపుకొని ఇప్పుడు లాస్ట్లో ఏం చేస్తానంటే దీని మీద మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టి కొద్దిసేపు వా మూత పైన వాటర్ వేసి ఉడికిస్తానండి. ఎప్పుడైనా చూపిస్తాను మీకు ఇంతకుముందు కూడా. అయిపోయిందండి కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకా ఇందులో కొత్తిమీర వేసేసి మనము ప్లేట్లోకి తీసుకోవాలి. సింపుల్గా ఈజీగా అండ్ టేస్టీగా అయ్యే రెసిపీ అండి ఇది. చాలా చాలా బాగుంటుందండి. నేను తిన్నాక చెప్తున్నాను, కర్రీ మాత్రం చాలా బాగా అయిందండి, సూపర్గా ఉంది. లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ వేసాను లైట్గా. ఇప్పుడు ఇది డిష్లో తీసుకోవాలండి. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను, కర్రీ మాత్రం చాలా బాగా అయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కనుక ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి నన్ను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.